అంతే, నేను ఒక 30 years experience అయినా కూడా అటువంటి కేసు చూడలేదు ఇక్కడ కూడా. ఇట్లా ఒక వన్ ఫైన్ డే, అది 20/5/2016, మే 20 తారీఖు ఇట్లా సాయంత్రం ఈ విధంగా ఉన్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది. ఆత్మకూరు సర్కిల్ ఆఫీస్ అనంతపూర్లోనే ఉంటుంది. ఇట్లా డబుల్ మర్డర్ జరిగింది అని పోయి చూసినాం. పోయి చూస్తే అస్సలు ఎప్పుడు కానీ, నా తర్వాత చాలామంది అడిషనల్ ఎస్పీ గారు వచ్చినారు, ఎస్పీ గారు వచ్చినారు, అందరూ కూడా ఆశ్చర్యానికి గురైనారు. ఎందుకు అసలు ఆ మర్డర్ ఆ విధంగా చంపాలంటే కత్తితో పొడుస్తారు జనరల్గా, లేకపోతే ఉరేస్తారు, గొంతు బిగిస్తారు, రాయితో కొడతారు, ఏదో ఒక రకంగా కాలుస్తారు, ఏదైనా ఉంటుంది, వేటగాళ్ళు నరుకుతారు. కానీ ఒక డిఫరెంట్గా అన్ని తాళ్ళు కట్టేసినారు, నోట్లో నిమ్మకాయ అట్లా బయటకు వస్తూ ఉంది. ఏమి విషయం అనేది ఎవరికి అర్థం కాలే. అసలు ఎటువంటి క్లూస్ లేవు, అంతే డెడ్ బాడీలు ఉన్నాయి అంతే. అక్కడ పోయిన తర్వాత మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా కేసు నమోదు చేసి ప్రాసెస్ అంతా అయిపోయింది. తర్వాత హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇక్కడ కూడా సరే, వాళ్ళు అది మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్లో అంటే ఖచ్చితంగా ఇద్దరిని చంపినారు, ఇద్దరిని చంపినారంటే కొంతమంది అయితే పోయి వచ్చిండాల.